హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు ఆలు బజ్జీలు టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా ఇంట్లో బజ్జీలు వేసుకుంటే రైస్లోకి, పప్పన్నంలోకి, రసంలోకి, ఉగ్గానిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా శనగపిండి అయితే ఇక్కడ ఒక నాలుగు గరిటెలు వేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సోడా పొడి, అలాగే కారం వన్ టేబుల్ స్పూన్ వేసి పిండిని ఇక్కడ చూపించిన కన్సిస్టెన్సీలో బాగా కలుపుకోవాలి వాటర్ వేసుకుంటూ. అలా వేసుకొని కలుపుకున్న తర్వాత స్టవ్ మీద బాండ్లి పెట్టి ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా వేసుకుందాము. ఆయిల్ వేడెక్కేలోపు మనం ఇక్కడ ఆలు అన్నాం కదా, ఆలు స్లైసెస్ అన్నీ కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మన ఆయిల్ అయితే బాగా కాగిపోయిందండి. మన ఆలు స్లైసెస్ ఒక్కొక్కటిగా పిండిలో ముంచి ఇలా బజ్జీలుగా వేసుకుందాము. ఆలు బజ్జీలు మొత్తం ఆలు వేసుకున్న తర్వాత బజ్జీలుగా ఒకవైపు కాలినాక రెండో వైపు కూడా బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే టేస్ట్ అయిన ఆలు బజ్జీ అయితే ప్రిపేర్ అయిపోతాయి. ఈ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much for watching.